Hi friends, welcome to my channel. ఈరోజు నేను దొండకాయ వేపుడు నా పద్ధతిలో చేసి చూపిస్తాను. ముందుగా కట్ చేసుకున్న దొండకాయల్ని తీసుకుని దాంట్లో ఉప్పు వేసుకోవాలి సరిపడా. హాఫ్ కేజీ దొండకాయలకి పావు లీటర్ నూనె వేసుకున్నాను. మొత్తంగా కాకుండా కొంచెం కొంచెం ఫ్రై చేసుకుంటాను. మీడియం ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యాక వేరే ప్లేట్లో తీసుకోవాలి దీన్ని. కలర్ చేంజ్ అయింది, వేరే ప్లేట్లో తీసుకుంటాను. ఇంకా మిగిలిన దొండకాయల్ని మళ్ళీ వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఫ్రెండ్స్, మొత్తం ఫ్రై చేసుకున్నాక మిగిలిన ఆయిల్ని నేను సేవ్ చేసుకుంటాను, వేస్ట్ ఏం చేయలేండి. వీడియో చూస్తున్న వాళ్ళు నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, అయిపోయింది. తాలింపు వేసుకొని సరిపడా ఉప్పు వేసుకుంటాను ఇప్పుడు. వేడి వేడి దొండకాయ తాలింపు రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.